ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ భవానీపురం ప్రాంతంలో ఉన్న ఈ వినాయక చవితి ఉత్సవాలు చేసుకునే వాళ్ళందరికీ కొన్ని సూచనలు పోలీసు శాఖ తరఫున తెలియజేస్తాము. ఒక ప్రతి వినాయక విగ్రహానికి ఒక కమిటీ ఫామ్ చేయాలి. కమిటీ ఫామ్ చేసి వాళ్ళన్నీ కూడా ప్రికాషన్ చర్యలు తీసుకోవాలి. తర్వాత ప్రతి కళ్యాణ మండపానికి, ప్రతి వినాయకుడి విగ్రహానికి కరెంట్ కనెక్షన్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా, అది ఏమవ్వకుండా ప్రికాషన్ చర్యలు తీసుకోవాలి. తర్వాత ప్రతి విగ్రహం దగ్గర పాయింట్ బుక్ ఒకటి పెట్టాలి. మా వాళ్ళు వచ్చి దాని పాయింట్ బుక్ చెక్ చేస్తారు. ప్రతి మండపానికి సీసీ కెమెరాలు పెట్టుకోమని సూచనలు చేశాము. చాలామంది సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోమంటున్నాం. నిమజ్జనానికి అందరూ కూడా సీతమ్మవారి పాదాలు రూట్ ఏదైతే డిజైన్ చేశారో ఆ రూట్లో మాత్రమే వెళ్ళాలి. రూట్ వేరే రూట్లో వెళ్ళకూడదు. ఆ రూట్లోనే ప్రశాంతంగా ఏ విధమైన ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ కలగకుండా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా వాళ్ళు నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలి. సో మైక్ పర్మిషన్ కూడా రాత్రి 10 గంటల నుంచి 6 గంటల వరకు నైట్ మైకులు వాడకూడదు. డీజే కానీ ఏదైనా విపరీతమైన సౌండ్ వచ్చే సిస్టమ్స్ కానీ ఏమీ వాడకూడదు. ఇతర ప్రజలకు ఎవరికి అసౌకర్యం కలగకుండా ప్రశాంతంగా వినాయక చవితి చేసుకోవాలని కోరుతున్నాం.